కాకినాడ జిల్లా పిఠాపురం ఉప్పాడ రైల్వే గేట్ వద్ద రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ను త్వరితగతిన నిర్మించాలని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆదేశాల మేరకు జనసేన నాయకులు చెల్లుబోయిన సతీష్ పార్టీ శ్రేణులతో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా చెల్లుబోయిన సతీష్ మాట్లాడుతూ రైల్వే గేటు వద్ద ఉన్న 7 దశాబ్దాల నాటి ఏలేరు వంతెన శిథిలావస్థకు చేరుకోవడంతో ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. ఆ రైల్వే గేట్ నుండి సుమారు 40 గ్రామాల ప్రజలు రాకపోకలు సాగిస్తుంటారని, ప్రమాదకరంగా ఉన్న వంతెనపై స్కూల్ పిల్లలు, హాస్పిటల్కు వెళ్లే రోగులు, ఇతరులు ఇటువైపు ప్రయాణం చేయాలంటే భయభ్రాంతులకు గురవుతున్నారని అన్నారు. ప్రభుత్వం అభివృద్ధి చేసిందని గొప్పలు చెప్తుంది తప్ప ప్రజా సమస్యలు గాలికి వదిలేసిందని తెలుసుకోకపోవడం దురదృష్టకరమని విమర్శించారు. ఇకనైనా ప్రభుత్వం మేల్కొని రైల్వే ఓవర్ బ్రిడ్జ్ను త్వరితగతిన నిర్మించాలని కోరారు.
స్థానిక పూర్ణ అన్నపూర్ణ థియేటర్ వద్ద 7 దశాబ్దాల ఏలేరు వంతెన ఉంది. దాని మీద రోజు ఆ గేట్ అవతల 30 గ్రామాలు ఉన్నాయి. దాంతోపాటు డ్రైవర్స్ కాలనీ, మన పిఠాపురం టౌన్లో డ్రైవర్స్ కాలనీ కానీ, ఎస్సీ జడ్డు వాసులు కానీ అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఉన్నత విద్యలకి, మామూలు స్కూల్ విద్యలకు కూడా పిఠాపురం టౌన్ మీద ఆధారపడి ఉన్నారు. పిల్లలు ప్రతిరోజు అదే బస్సుల మీద ప్రయాణిస్తుంటారు. అయితే ఆ బ్రిడ్జ్ చూస్తే ఒక 10 టన్నులు కూడా కాయలేని పరిస్థితిలో 35-40 టన్నులు వేసుకుని ఈ దోపిడీ ప్రభుత్వం చేసే కాండ చాలా దారుణంగా ఉంది. అదేవిధంగా ఆసుపత్రికి వాళ్ళు 30 గ్రామాల ప్రజలు కూడా మన పిఠాపురం మీద ఆధారపడి ఉంటారు. అత్యవసర పరిస్థితుల్లో కానీ మామూలు పరిస్థితుల్లో కానీ రోజు గంట 2 గంటలు వెయిట్ చేయవలసిన పరిస్థితి. ఆ గంట 2 గంటలు ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తికి ఆ ప్రాణాలు తీసుకుంటుంది, ఆ ఉసిరి తీసుకుంటుంది. గతంలోనే మేము ఈ బ్రిడ్జ్ మీద చాలా కార్యక్రమాలు చేసాము, ఒక 7 సార్లు చేసాము. ఈ నరబలిచ్చే ఏలేరు వంతుల్ని కంపల్సరీ మీరు చర్యలు తీసుకోవాలని చెప్తే ఏదో టెంపరీగా వాళ్ళు బ్రిడ్జ్ వేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం రోడ్లేసి మన ఓట్లు అడుగుతా ఉన్నది ఎటువంటి 30 గ్రామాలు ప్రయాణించే రోడ్లే పట్టించుకోని పరిస్థితుల్లో ఇంకా చిన్న చిన్న రోడ్ల పరిస్థితి ఏంటో మాకు తెలియట్లేదు. ఈ ప్రభుత్వం చాలా అధ్వానంగా ఉంది. వాళ్ళు ప్రభుత్వ పథకాలన్నీ కూడా వాళ్ళ జేబుల్లో పోయే విధంగానే చేస్తున్నారు తప్ప ఇలా 30 గ్రామాల ప్రజలు ఉపయోగపడేది అయితే మాత్రం ఏమీ చేయలేదు. దీని మీద మా జనసేన వైపు నుంచి చాలాసార్లు చేసాము, ఈసారి కూడా చేస్తాము, మేము చేస్తూనే ఉంటాము. ఆ పని పూర్తయ్యే వరకు. రేపు పొద్దున్న మా పార్టీ ఉమ్మడి తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి వస్తే ఫస్ట్ ఫస్ట్గా పిఠాపురం టౌన్లో వేయించే బ్రిడ్జ్ అదొక్కటే. అదే మాకు ఇక్కడ జనసేన పిఠాపురానికి కేటాయించడం జరుగుతుంది. మాకు అందిన సమాచారం ప్రకారం ఇక్కడ అఖండ మెజార్టీతో మేము పిఠాపురంలో జనసేనని నెగ్గించుకుని ఇలాంటివి ఒక్క రోజులో సరే సమస్యలు తీర్చే విధంగా మేము చేస్తామని చెప్పేసి చెప్తాం. జై హింద్, జై జనసేన.